దేవుని నామానికి స్తోత్రాలు కలుగును గాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి కొద్ది లేఖనాలు జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి పరమగీతముల గ్రంథం 8వ అధ్యాయం 8వ వాక్యం నుండి చదువుకుందాం. పరమగీతముల గ్రంథము 8వ అధ్యాయం 8వ వాక్యం నుండి.
మా యొక్క చిన్న చెల్లెలు కలదు.
మాకొక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకనూ వయస్సు రాలేదు. వివాహకాలం వచ్చినప్పుడు మేము దాని విషయమై ఏమి చేయుదుము?
మేము దాని విషయమై మేము ఏమి చేయుదుము? అది ఆ ప్రకారం
అది ప్రాకారం వంటిదాయనా మేము దానిపైన వెండి గోపురం ఒకటి కట్టుదుము.
అది
అది కవాటం వంటిదాయనా దేవదారు మ్రానుతో దానికి అడ్డులను కట్టుదము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి కొద్ది లేఖనాలను ధ్యానం చేసుకుందాం. ఇక్కడ ఒక కుటుంబంలో జరుగుతున్నటువంటి ఒక సంభాషణ. ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళ మధ్యలో ఒక ఆడపిల్ల ఉంది. ఆ అన్నదమ్ములు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఏమని అంటున్నారంటే, మాకు ఒక చిన్న చెల్లెలు ఉంది, దానికి ఇంకా వయసు రాలేదు, వివాహకాలం వచ్చినప్పుడు దాని విషయంలో మేము ఏం చేయాలి అంటే ఆ అమ్మాయి విషయంలో మేము ఎలా నడుచుకోవాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తా ఒక మాట అంటారు ఆ అమ్మాయి గురించి. మన చెల్లెలు ఆమె గనుక ప్రాకారం వంటి మనస్తత్వం స్వభావం కలిగి ఉంటే ఆ మీద వెండి గోపురం ఒకటి కట్టి ఆమెను కనపరుద్దాం. లేదు ఆమె కవాటం వంటిది కనుక ఉంటే ఆమెకేం చేద్దాం, అడ్డు కర్రలో కట్టేద్దామని ఆమె గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక్కడ గమనిద్దాం, రెండు విషయాలు చెప్పారు వాళ్ళు. ఏమంటున్నారంటే, మన చెల్లెలు కనుక ప్రాకారం లాగా ఉన్నదనుకో, ఆమెను మనం ఏం చేద్దాం, ఘనపరుద్దాం. అంటే ప్రాకారం మీద వెండి గోపురం కట్టి ఆమెను ఘనపరుద్దాం. అంటే దీని అర్థం ఏంటి? ప్రాకారము అంటే పట్టణం చుట్టూ ఉండేటువంటి బలమైన పెద్ద గోడను ఏమంటారంటే ప్రాకారము. ఆ దినాలలో పట్టణాల చుట్టూ ప్రాకారాలు ఉండి ఎందుకు ఆ ప్రాకారాలు ఉంటాయి అంటే, శత్రువులు అనేటువంటి వాళ్ళు ఆ పట్టణాల్లోనికి ప్రవేశించి ఆ పట్టణాలను నాశనం చేయకుండా కాపుదల కోసం ఆ రోజుల్లో రాజులు ఏం చేసేవాళ్ళు? రాజధాని పట్టణాల చుట్టూ కూడా పెద్ద పెద్ద బలమైన గోడలు కట్టేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు అంటారు, మన చెల్లెలు గనక ప్రాకారం లాగా ఉందనుకో, అంటే దాని అర్థం ఏంటంటే ఆమె తన జీవితాన్ని పాడు చేసుకోకుండా తన జీవితాన్ని కాపాడుకొని భద్రం చేసుకుందనుకో. ఎందుకని యవన కాలంలోకి వచ్చిందిగా, ఇంకా వివాహపు వయసు రాలా, కానీ యవన కాలంలోకి వచ్చింది. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, యవన కాలంలోకి వచ్చినటువంటి మన అమ్మాయి ప్రాకారం లాగా ఉన్నదనుకో, అంటే తన జీవితాన్ని కాపాడుకుంటూ భద్రం చేసుకుంటూ ఏ అపవిత్రత మలినం తన జీవితానికి అంటనీయకుండా ఏ చెడు మార్గాలకు వెళ్లకుండా ఆమె ఉన్నదనుకో, ఆ వివాహకాలం వచ్చినప్పుడు ఆమెను మనం ఘనపరుద్దాం, ఆమెను హెచ్చిద్దాం, ఆమెని ఒక ఉన్నత స్థితిలో మనం చూద్దాం. వెండి గోపురం కట్టడం అంటే అదే అర్థం. హల్లెలూయా. ఆ తరువాత మరలేమంటున్నారు, ఒకవేళ గనక ఆమె ప్రాకారంలాగా, ఒకవేళ ఆమె గనక కవాటంలాగా ఉందనుకో, మనం ఏం చేద్దాం? దేవదారు మ్రానులతో అడ్డు కర్రలు కట్టేద్దాం. కవాటము అంటే ఏంటంటే ద్వారము. కవాటం అంటే ఏంటి? ద్వారం. ఇప్పుడు ఆ తలుపు తీస్తుంది, గమనించండి. మన ప్రార్థనా గది తలుపు వేస్తుంది అనుకో, ఏదన్నా లోపలికి రావటానికి పోవటానికి అవకాశం ఉంటుందా? రాదు. తలుపు వేసి తాళం అయితే ఎవరు వస్తారు? రారు. అవునా? అదే తలుపు తీస్తుంది అనుకో, ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు. అవునా? మనుషులే కాదు, కుక్కలు కూడా లోపలికి రావచ్చు, పోవచ్చు, ఏ జంతువులైనా రావచ్చు, పోవచ్చు. ఇప్పుడు వీళ్ళ ఆలోచన ఏంటంటే, మన చెల్లెలు కనుక తన జీవితాన్ని కాపాడుకోకుండా ఒక కవాటం లేదా ఒక ద్వారం లాగా ఉందనుకో, ఆమె జీవితంలోకి ఏదైనా వచ్చిపోతే, ఎవరైనా వచ్చిపోతే ఇట్లాంటి స్థితిలో కనుక్కుంటే ఆమెకేం చేద్దాం తెలుసా? అడ్డు కర్రలు కట్టేద్దాం. హల్లెలూయా. అంటే ఏంటి? ఆమెను మనం శిక్షించైనా జాగ్రత్త చేయాలి, బుద్ధి చెప్పైనా మనం జాగ్రత్త చేయాలి. ఒక కుటుంబం ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్ల విషయంలో ఎంత ఆలోచన కలిగి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఎలా సంభాషణ జరుగుతూ ఉన్న తరువాత ఆ కింద వచనాలకు వద్దాం. 10వ వచనం, నేను ప్రాకారం వంటి దాననైతిని, నా కుచములు దుర్గములాయెను, అందువలన అతని దృష్టికి నేను క్షేమమునందదగిన దాననైతిని. హల్లెలూయా.
ఇక్కడ ఒక స్త్రీ మాట్లాడుతున్న, ఆమె పేరు ఏం పేరు అంటే షోలమ్మతి. ఆమె పేరు ఏం పేరు? షోలమ్మతి. షోలమ్మతి అంటే సంఘమునకు సాదృశ్యమైనటువంటి స్త్రీ. ఈ షోలమ్మతి తన ప్రియునితో మాట్లాడుతుంది. అంటే తన ప్రియుడెవరు? యేసుక్రీస్తు. సంఘానికి ప్రియుడెవరు? యేసుక్రీస్తు. ఇప్పుడు ఈ షోలమ్మతి అనే ఆమె తన ప్రియునితో చెప్తుంది, అయ్యా నేను ఒక ఇంట్లో ఒక సంభాషణ విన్నాను, వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ చెల్లెల గురించి మాట్లాడుతున్నారు. ఆమె ప్రాకారం లాగుంటే కనపరుస్తామని, ఆమె ఒకవేళ కవాటం లాగా ఉంటే ఆమెకు అడ్డుకర్రలు కడతానని చెప్తా ఉంటే నేను విన్నాను. కానీ నా ప్రాణప్రియుడు నీ సన్నిధిలో నేను ఎట్లుంటున్నాను తెలుసా? ప్రాకారం లాగా ఉంటున్నాను. హల్లెలూయా. అంటే ఏంటి? షోలమ్మతి తన జీవితాన్ని కాపాడుకొని భద్రం చేసుకుంటుంది. షోలమ్మతి అంటే ఎవరు? సంఘమునకు గురుతు. ఈ షోలమ్మతి తన ప్రాణప్రియుడైన అదిగో యేసయ్యతో చెప్తా ఉంది, అయ్యా ఈ లోకంలో ఏ ఆడపిల్లలు ఎలాగున్నారో, ఏ యవనరాండ్రులు ఎలాగున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే నీ సన్నిధిలో ఎట్లున్నానో తెలుసా? నా జీవితాన్ని కాపాడుకొని, నా జీవితాన్ని భద్రం చేసుకొని, నా జీవితాన్ని పవిత్రంగా నేను జీవిస్తూ ఉన్నాను. ఎందుకు? రేపు నీతో కూడా పరలోకంలో యుగయుగాలు నేను సంతోషించి ఆనందించి నీతో నేను జీవించటం కోసం నా జీవితాన్ని లోకంలో ఏ మలినమును ఏ అపవిత్రతను అంటకుండా జాగ్రత్త చేసుకుంటున్నాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఆ అన్నదమ్ముల సంభాషణ ఏంటో తెలుసా? వాళ్ళ అమ్మాయి గనక తన జీవితాన్ని కాపాడుకుంటే ఘనపరుస్తానని, జీవితాన్ని కాపాడుకోకపోతే ఏం చేస్తాం? శిక్షిస్తామన్నట్లుగా మాట్లాడారు. మరి లోకంలో ఉన్నటువంటి వ్యక్తులే అలా మాట్లాడుకుంటే మరి మన ప్రాణప్రియుడైన యేసయ్య తన సంఘ విషయంలో ఎలాంటి ఆలోచన కలిగి ఉంటాడు? అలాంటి ఆలోచన కలిగి ఉండడా? తన సంఘము కూడా, తన సంఘంలో ఉన్న బిడ్డలు కూడా ఈ లోకంలో ఏ మాలిన్యము తమ జీవితాలకు అంటనీయకుండా పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతకాలని కోరుకోడా యేసు ప్రభు? కోరుకుంటాడు సుమా. హల్లెలూయా. షోలమ్మతి అయితే తన జీవితాన్ని కాపాడుకొని భద్రం చేసుకుంటుంది. భయంకరమైన మలినం కలిగినటువంటి ఈ లోకంలో అదిగో అంత అపవిత్రత కూడా అంటకుండా తన జీవితాన్ని ఎంత భద్రం చేసుకుంటారు. ఈరోజు దేవుడు తన సంఘాన్ని కూడా కోరుకునేది ఏంటంటే, షోలమ్మతి వలె మనందరము కూడా మన జీవితాలను పవిత్రంగా భద్రంగా కాపాడుకోవాలి. ఎలా? ఒక ప్రాకారములాగా. ఇప్పుడు ఈ గోడ ఉంది సోమ, ఈ గోడల నుంచి అటు పోను ఇటు పోను ఏమన్నా అవకాశం ఉందా? వాకిట్లో నుంచి అయితే అటు పోవచ్చు ఇటు రావచ్చు. ఇది ఎట్లా ఉండాలంట. షోలమ్మతి ఎలాగుంది? గోడలాగుంది, ప్రాకారం లాగా. సంఘంలో ఉన్న దేవుని బిడ్డలమైన మనం కూడా ఇదిగో ఇట్లా ఉండాలి.
ఎట్లా ఉండాలి? ఈ గోడలాగా. ఎట్లా ఉండాలి? ఈ గోడలాగా ఉండాలి. ఇదే ప్రాకారం అంటే. అటు నుంచి బయట నుంచి లోపలికి ఏమన్నా ఏదైనా రావడానికి అవకాశం ఉందా? ఏ మనిషి ప్రవేశించటానికి లేదు, ఏ అపవిత్రత ప్రవేశించటానికి లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రాకారం లాగా ఉన్నామా యేసయ్య మనల్ని ఘనపరుస్తాడు. కవాటం లాగా మనం ఉన్నామా మన బ్రతుకుల్లో ఏమైతే దేవుడు మనకి అడ్డులు పెట్టేస్తాడు. కొంతమంది భక్తుల జీవితాలను చెప్తాను, శ్రద్ధగా ఆలకించండి. యోసేపు మనందరికీ బాగా తెలిసినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి అన్నదమ్ముల అసూయకు గురై ఐగుప్తుకు వెళ్ళిపోయాడు, ఐగుప్తుకు అమ్మబడ్డాడు, పోతీఫరు ఇంట్లో ఉన్నాడు. తన జీవితంలో ఎన్ని శోధనలు ఎదుర్కొన్నాడంటే యవన కాలంలో చాలా శోధనలు ఎదుర్కొన్నాడు. రూపవంతుడు, సౌందర్యవంతుడు, చక్కని వాడు. తన జీవితంలో ఎన్ని రకాల శోధనలు తన జీవితంలో ఎదుర్కొన్నప్పటికీ తను ఎలాగున్నాడు తెలుసా? ప్రాకారం వలె ఉన్నాడు. యోసేపు ఎలాగున్నాడు? ప్రాకారం. తన జీవితంలోనికి ఏ మలినాన్నైనా రానిచ్చాడు? చుట్టూ తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు లేరు, నానేవాళ్ళు లేరు, భయం చెప్పేవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. అయినప్పటికీ తన హృదయంలో ఉన్న దేవుని యొక్క భయము చేత ఏం చేశాడంటే తన జీవితాన్ని ప్రాకారం వలె కాపాడుకున్నాడు. ఊరకనే గొప్పవాళ్ళు గారు భక్తులు. ఎందుకు దేవుడు వాళ్ళని హెచ్చించి అంత ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాడు అంటే వాళ్ళు ఏం చేయలే, తమ జీవితాలను పవిత్రంగా పరిశుద్ధంగా కాపాడుకున్నారు. ఓ షోలమ్మతి, ఓ సంఘమా, నీ జీవితాన్ని యేసుక్రీస్తు సన్నిధిలో నువ్వెంత జాగ్రత్తగా కాపాడుకుని నువ్వెంత భద్రం చేసుకుంటావో అంత ఘనపరుస్తాడు. ఈ లోకంలోను పరలోకంలోను యేసయ్య మనల్ని అంత ఘనపరుస్తాడు. హల్లెలూయా. యోసేపు ఎందుకు అంత ఘనమైన స్థితిలో ఘనపరచబడ్డాడు చెప్పండి? యోసేపు చెయ్యి ఎత్తమంటే ఐగుప్తులో చెయ్యి ఎత్తారు, చెయ్యి దించమంటే చెయ్యి, అడుగు వేయమంటే వేసారు అడుగు, ఆపమంటే ఆపు. ఎందుకు అంత ఘనపరిచాడు? ఫరో రాజు తరువాత యోసేపే. గమనించండి ప్రియులారా, దేవుని సంఘమైన మనము ప్రాకారం వలె ఉండాలి. ఇలాగ గనక మనం ఉంటే మనమేం ఏం చేస్తాడు? వెండి గోపురాన్ని కడతాడు. అంటే మన జీవితాలను ఘనపరిచి హెచ్చించి ఆశీర్వదించి ఉన్నత స్థితిలో మన జీవితాలను నిలవబెడతాడు యేసయ్య. రూతు ఎందుకు ఇప్పుడు రూతు వచ్చేటప్పుడు ఎలాగొచ్చింది? ఒక విధవరాలు వలె, అవునా? వాళ్ళ అత్తతో పడి బెత్లెహేంకి వచ్చింది. వచ్చి అక్కడ ఏం చేసింది? ఆఫీసర్ ఉద్యోగం ఏమైనా చేసింది? పరిగేరుకుంది. రాగానే కలెక్టర్ ఉద్యోగం ఇచ్చారా? ఇలేదుగా. పరిగేరుకుంది.
అర్థమవుతుందా? పని చేతవో చేతకపోవచ్చు, ఆ ఊర్లో వాళ్ళు తెలుసో తెలియకపోవచ్చు అనేది ఆమె ఆ ఊరు పొలాలకి వెళ్ళి పోయిన వెన్నులుంటాయే, ఆ పరిగేరుకుంటా పరిగేరుకుంటా బోయజు పొలంలో ఉన్నది. ఎలా ఉందో తెలుసా? ఆమె కొద్ది వారిని కానీ గొప్పవారిని కానీ వెంబడించలేదు. ఆమె తన జీవితాన్ని పవిత్రంగా పరిశుద్ధంగా కాపాడుకుంది. బోయజు అదే సాక్ష్యం చెప్తున్నాడు, అమ్మా నీవు యోగ్యురాలు అని మా ఊరు వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు. నువ్వు కొద్ది వారిని కానీ గొప్పవారిని వెంబడించలా, నీ వెనుకటి సత్ప్రవర్తన కంటే ఇప్పుడు సత్ప్రవర్తన మరి ఎక్కువైపోయింది. హల్లెలూయా. ఎలాగుందంటే తన జీవితం సత్ప్రవర్తనతో ఉంది. అందుకే దేవుడు ఆమె సత్ప్రవర్తన, ఆమె జీవితాన్ని కాపాడుకున్న విధానాన్ని గమనించిన యేసయ్య ప్రాకారం వలె ఉన్నటువంటి ఆమె స్థితిని చూసి దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ ఊరి ఆసామి బోయజు ఆమెను వివాహం చేసుకునేటట్లు చేశాడు ప్రభు. హల్లెలూయా. ఇప్పుడు ఏమైంది? ఏ పొలానికైతే పరిగెరుకోవటానికి పోయిందో ఆ వందల ఎకరాల పొలానికి యజమానురాలుగా మారింది. హల్లెలూయా. ఆ పొలంలో కుండల కాడ దోసిలు బట్టి నీళ్లు తాగింది. అదో ఆ పొలానికి యజమానురాలు అని చేశాడు ఎవరు? యేసయ్య. ప్రియుల దేవుని యొక్క బిడ్డలారా, ఎవరైతే సంఘంలో తమ జీవితాలను దేవుని కొరకు పవిత్రంగా పరిశుద్ధంగా ప్రాకారం వలె కాపాడుకుంటారో దేవుడు వాళ్ళ మీద వెండి గోపురాన్ని కడతాడు. అంటే ఘనమైన స్థితిని యేసయ్య అనుగ్రహిస్తాడు. కాపాడుకుందామా జీవితాలు? దేవుని నమ్ముకొని కూడా ఈరోజు చాలా మంది జీవితాలను కాపాడుకోవట్లే పవిత్రంగా పరిశుద్ధంగా. ఆ ఏముందిలే, ముందు వాళ్ళు అట్టుండారు, వెనకోళ్ళ మనం ఎట్టుంటే ఉందిలే. ఈ చెడు ఆలోచన మన జీవితాలను ఎంత నాశనం చేస్తుంది. ఎవరు ఎట్టబోయినా మనకు అనవసరం. మన జీవితాన్ని మనం కనుక యేసయ్య సన్నిధిలో కాపాడుకోగలిగితే ఆయన ఆశీర్వదిస్తాడు. వాళ్ళు నాశనం అయిపోయారు, నువ్వు కూడా నాశనం అయిపోతావు వాళ్ళతో పాటు. వాళ్ళు పాడైపోయారు, వాళ్ళ జీవితాలను దెబ్బతీసుకుంటున్నారు, నామకార్థమైన భక్తి చేస్తున్నారు. మనం కూడా చేద్దాం అలాంటి భక్తి వద్దు. మనుషుల వైపు, లోకం వైపు, పరిస్థితుల వైపు కాదు, క్రీస్తు వైపు చూడాలి మనందరం కూడా. రూతు తన జీవితాన్ని కాపాడుకుంది కాబట్టి దేవుడు ఘనమైన స్థితిలో నిలబెట్టాడు. బైబిల్లో మరి కొందరు ఉన్నారు, వాళ్ళు దేవుని బిడ్డలే కానీ వాళ్ళ జీవితాలను కాపాడుకోరు. వాళ్ళ బ్రతుకులు ఎలాగున్నాయో తెలుసా? కవాటం లాగున్నాయి. వాళ్ళ జీవితాలు ఎలాగున్నాయి? కవాటం. కవాటపు స్థితి అంటే చెప్పాను కదా, ఇట్లా ద్వారపు స్థితి.
గమనించండి, వాళ్ళ జీవితాలు ఎంత పతనం అయిపోయినాయో తెలుసా? సొలొమోను అంటే మహాజ్ఞాని, అవునా కాదా? ప్రపంచంలో అంతకంటే జ్ఞానవంతుడు లేడు. అంత జ్ఞానవంతుడు, భక్తిపరుడు, దేవుని ఆలయాన్ని కట్టినటువంటి, మొట్టమొదటిగా ఒక దేవునికి స్థిరమైన ఆలయాన్ని యెరూషలేములో కట్టినటువంటి వ్యక్తి, దేవుడు కోరుకున్న వ్యక్తి. అంతా బాగానే ఉంది. కానీ ఏమైందో తెలుసా? రాను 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 తన జీవితాన్ని ఏం చేశాడు? కవాటంలాగా మారిపోయింది. అంటే తన జీవితంలో ఏమైంది? శరీరాశలు, నేత్రాశలు, జీవడంబాలకి అవకాశం ఇచ్చాడు. అంటే ఏమైంది? కవాటం వంటి స్థితి అయిపోయింది. కాపాడుకోవట్ల జీవితాన్ని సొలొమోను, భద్రం చేసుకోవట్ల జీవితం. బైబిల్ ప్రసంగిలు అంటాడు, నా కన్ను ఏది చూడాలనిపిస్తే చూశానంట. చూసారా? ఎక్కడన్నా కాపాడుకున్న స్థితి ఉందా సొలొమోను జీవితంలో? ఇప్పుడు ఏది చూడొచ్చు, ఏది చూడకూడదు గ్రహింపు ఉండాలి అంత మహాజ్ఞానికి. కానీ ఏమంటాడు? నేను నా కన్ను దేనినైతే ఆశపడ్డదో దానినెల్లా నేను చూశాను. నేను దేనిలో అయితే సంతోషం పొందాలనుకున్నాను దాన్నెల్లా సంతోషం పొందా, నన్ను నేను తృప్తిపరుచుకున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోను రాజు తన జీవితాన్ని కాపాడుకోకుండా, భద్రం చేసుకోకుండా తన ఇష్టానికి వదిలేశాడు. తన మనసు ఎలా చెప్తే, తన హృదయం ఎలా చెప్తే అలా నడుచుకోవటానికి తన జీవితాన్ని వదిలేశాడు. అలా వదిలేసిన ఫలితం ఏమైందో తెలుసా? తన జీవితంలో ఉన్న దేవుణ్ణి పోగొట్టుకున్నాడు, ఆత్మీయతను పోగొట్టుకున్నాడు. చివరికి అనేక మంది స్త్రీలను, విగ్రహారాధన చేసే స్త్రీలను చేసుకున్నాడు. 1000 మంది భార్యలు. అర్థమవుతుందా? 300 మంది భార్యలు, 700 మంది ఉపపత్నులు చేసుకుంటే వాళ్ళు ఏం చేశారంటే, సొలొమోను రాజుని ఆ స్త్రీలు దేవుని తట్టు నుండి హృదయాన్ని విగ్రహారాధన తట్టుకు తిప్పినప్పుడు అతను వెళ్ళి విగ్రహారాధన చేశాడు, విగ్రహాల ఎదుట ధూపం వేశాడు. గమనించండి ప్రియులారా, ఎంత జ్ఞానవంతుడు, ఎంత భక్తిపరుడు, తన జీవితాన్ని కాపాడుకోనందు చేతనే కదా తనంత పతనమైన స్థితిలోనికి వెళ్ళిపోయాడు. దేవుడు ఎన్నోసార్లు మాట్లాడాడు, అడ్డు బండలు కట్టాడు, అడ్డు గడియలు కట్టాడు, కానీ ఆగల. చివరికి ఏమైనా తెలుసా? రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, ప్రభావాన్ని పోగొట్టుకున్నాడు. తన జీవితంలో ఎంత నష్టపోవాలో అంత నష్టపోయాడు. ఓ షోలమ్మతి, ఓ దేవుని సంఘమా, నీ జీవితాన్ని నువ్వు కాపాడుకోకపోతే ఎలాగో చెప్పు. నువ్వు కాపాడుకున్నావా? ప్రాకారం వంటి దానవైతివా, నీ మీద దేవుడు వెండి గోపురం కడతాడు. నువ్వు కవాటం వంటి దానవైతివా, నీకు అడ్డు కర్రలు కడతాడు. ఈరోజు జీవితాన్ని కాపాడుకోకుండా దేవుడు హెచ్చించమంటే ఏమి హెచ్చిస్తాడు? జీవితాన్ని పవిత్రంగా భద్రపరుచుకోకుండా ఆశీర్వదించమంటే ఎలా ఆశీర్వదించబడతాం దేవుని చేత?
దేవుని దగ్గర ఆశీర్వాదానికి పెద్ద అవసరమే లేదు, జీవితాన్ని కాపాడుకుంటే చాలు, దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అంతే, దానికి పెద్ద స్తోత్రం లేదు, దానికి పెద్ద మర్మం లేదు, అదేదో పెద్ద రహస్యం ఏమీ కాదు. ఏ వ్యక్తులైతే దేవుని సన్నిధిలో తమ జీవితాలను క్రీస్తుని నమ్ముకున్నాక పవిత్రంగా పరిశుద్ధంగా కాపాడుకోగలుగుతారో వాళ్ళని దేవుడు ఘనపరుస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఆలోచన చేద్దాం. దేవుడు కోరుకునేది ఏంటంటే, సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి తమ జీవితాలను కాపాడుకుని ప్రాకారం వలె కనుకుంటే వాళ్ళ మీద వెండి గోపురాలు కట్టి వాళ్ళని ఘనపరచాలని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ ఈరోజు ఏమైపోయిందో తెలుసా? సంఘంలో ఉంటూ క్రీస్తుని నమ్ముకొని కూడా జీవితాలను కాపాడుకోకుండా ఎలాగైపోయారో తెలుసా? కవాటం వంటి స్థితిలో ఉన్నారు క్రైస్తవ బిడ్డలు. అమ్మాయ్యా, ఒక్క ప్రశ్న వేసి నేను ముగించేస్తాను. నీ జీవితం ప్రాకారంలాగా కాపాడుకుంటున్నావా, లేదా కవాటంలాగా వదిలేసావా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉపవాస ప్రార్థనలు రాత్రి ప్రభు మనతో మాట్లాడేది ఒకటే, మన జీవితాలను కాపాడుకుంటే దేవుడే మనల్ని ఘనపరుస్తాడు. ఈ లోకంలో ఘనపరుస్తాడు, పరలోకంలో ఘనపరుస్తాడు. అదే ఆయన కోరుకుంటుంది. కాబట్టి మనందరం కూడా షూలమ్మతి వలె మన జీవితాలను ప్రాకారం వలె కాపాడుకొని ప్రభు కోసం సాక్షులుగా బ్రతుకుదాం. దేవుని ద్వారా ఈ లోకంలో ఖచ్చితంగా మనం ఆశీర్వదించబడి పరలోకంలో కూడా హెచ్చింపబడదాం. దేవుడి మాటలు ఫలింపు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.